అందరికీ నమస్కారం. లత బిఏ, రచన ఉన్నవ విజయలక్ష్మి గారు, చదువుతున్నది దేవి. 8వ ఎపిసోడు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? మన భర్తల సంపాదనతో మనకి బట్టలు కొని తెచ్చింది. అవి మనకి కావాల్సిన రంగులు రకాలు ఎంచుకోవడానికి మనకి అధికారం లేకపోతే మానే. వాటిని కళ్ళారా చూసుకునే స్వతంత్రం కూడా మనకు లేదు. ఆవిడ దయతలిచి ఇచ్చినాడు మనం వాటిలో ముస్తాబైతే మన పతి దేవుళ్ళు సంతోషిస్తారు అంది లత రోషంగా. అంతేనమ్మా అంటూ మిగిలిన వారు తలలు ఊగించారు. ఆవాళ్లే ఉగాది పండగ. ఇంటిల్లిపాది చీకటితోనే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని అభ్యంగన స్నానాలు చేశారు. తర్వాత పిండి వంటలతో భోంచేశారు. రోజు కంటే వంట అది ఎక్కువ కావడం వల్ల కొందరికి ఒళ్ళంతా విరగ్గొట్టినట్టుగా ఉంది. అందుకే కాసేపు నడుము వాలుద్దామని పడుకున్న వారికి ఉదయం చీకటితో లేవడం వల్ల పని హైరాణ వల్ల నిద్ర పట్టేసింది. అలా ఎంతసేపు పడుకున్నారో వాళ్ళకి తెలియదు కానీ సుందరి కేకలతో తుళ్ళిపడి లేచారు. టైం చూసారా, ఇంత చేస్తే వాళ్ళు నిద్రపోయింది అరగంట కూడా లేదు అనుకుంటూ లేచి మళ్ళీ పనుల్లో జొరబడ్డారు. లోపల నుండి సుందరి, ఆమెతో పాటు నలుగురు తమ్ముళ్ళు దండకం చదువుతూనే ఉన్నారు. పగటిపూట ఇంటి కోడళ్ళు పగటి నిద్రపోతే ఇహ ఇంటికి చుట్టుకునే దరిద్రం అంతా ఇంత కాదుట. అదంతా వింటూ పండగ పూట కూడా చివాట్లు తిట్లు తప్పలేదు మనకి, ఏమిటో ఎంత పుణ్యం చేసుకుని పుట్టామో అంది లత. సరే అలాగే మరి కాసేపు గడిచాక సుందరి తాను కొత్త చీర కట్టుకొని తర్వాత మిగిలిన అందరికీ ఇచ్చింది. పిల్లలు సంబరంగా వాటి మీద ఎగబడ్డారే కానీ లతకేమిటో ఆ చీర కట్టుకోవాలని ఉత్సాహమే లేకపోయింది. త్వరగా కట్టుకో అమ్మా, లేకపోతే ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకో గొడవ అవుతుంది అని హెచ్చరించింది మాధవి కాసేపటి తర్వాత. అక్కయ్య ఓసారి ఇలా వస్తారా అంది లత. లత మనసు ఉడికిపోతోంది. విస్మయం, జగుప్స, తిరస్కారం లాంటి భావాలన్నీ అందులో కుతకుతలాడిపోతున్నాయి. ఏంటమ్మా ఏమైంది అంటూ వచ్చింది మాధవి కట్టుకున్న కొత్త చీర అంచులు సరిచేసుకుంటూ. లత మాట్లాడకుండా ఆమె కొంగ అందుకుని అది విప్పి పరీక్షగా ఆత్రంగా దేనికోసమో వెతకసాగింది. ఏంటమ్మా ఇది తెల్లబోతూ అడిగింది మాధవి. పవిటి చెంగు గుండెల నుండి జారిపోకుండా ఓ చేత్తో పట్టుకుని చెప్తాను ఉండండి అక్కయ్య, అబ్బా ఎంతకీ కనిపించడం లేదేంటి అంటూ కొంగు వెనక్కి ముందుకి తిప్పి చూస్తుండగానే లత మొహంలో విసుగు మాయమై సంతోషం తొంగి చూస్తుంది. కానీ అంతలోనే ఒకలాంటి విస్మయంతో చిరాకుతో ధుమధుమలాడుతుండగా ఇదిగో ఇక్కడేముందో చూడు అంది కొంగు మాధవి మొహం దగ్గర పెడుతూ. ఏముంది? చీర ధర వేశాడు కాబోలు అని మాధవి అంటుండగానే అక్కడికి సుమతి భారతి వచ్చారు. మొన్నెప్పుడో మన ఆడపడుచు తమ్ముళ్ళకి బట్టలు లెక్క అప్పగిస్తూ చీరలు ఒక్కొక్కటి 25 రూపాయలు అయ్యాయని చెప్పింది గుర్తుంది కదూ? సరే, మనం అప్పటికింకా చీరలైనా చూడలేదనుకోండి. ఇందాక కొత్త చీర కట్టుకున్నాక యథాలాపంగా కొంగు సరిచేస్తూ ఉంటే సీరాతో చీర మీద వేసింది కనిపించింది. ఇదేంటి, చీర ధర 23 రూపాయలు అయితే ఆవిడ 25 అంది అని అనుకున్నాను. అయినా అనుమానం తీరక పెద్దక్కయ్య గారిని పిలిచాను. ఆవిడ చీర మీద 23 అనే ఉంది. ఇంతలో మీరు వచ్చారుగా, చూడండి వీటి మీద అంతే ఉంది అని లత విస్మయంగా చెప్తుంటే మిగిలిన వాళ్ళు ముగ్గురు కాస్తంతైనా ఆశ్చర్యపడకుండా అన్నారు. 23 రూపాయల చీరలకి ఆవిడ తమ్ముళ్ళ దగ్గర 25 రూపాయలు వసూలు చేసిందనే కదూ నువ్వు చెప్పబోయేది? నీకు కొత్త కనుక ఇలాంటివన్నీ ఆశ్చర్యంగా ఉంటాయి, మాకు అలవాటైపోయింది. ఈ 4 చీరల మీద 4 రెళ్ళు 8 రూపాయలే కాదు, పిల్లల బట్టల్లో మగవాళ్ల పంచల చాపుల్లోనూ కలిసి మరొక 8 రూపాయలు మిగుల్చుకొని ఉంటుంది ఆవిడ. వింటున్న లత కాసేపు నోట మాట రాలేదు. తర్వాత చేదరించుకున్నట్లే అంది. మీకందరికీ సంగతి తెలుసా? అంటే బావగారికి వాళ్ళందరికీ కూడా తెలుసా? ఏమో, వాళ్ళని ఎవరు అడుగుతాం? ఒకవేళ అడిగిన చీర ధరతో నీకేం పని, నోరు మూసుకొని కట్టుకో అంటారు. ఇంట్లో వాళ్ళకి పండక్కి బట్టలు కొన్నప్పుడల్లా ఆవిడ 10 20 మిగుల్చుకుని ఉంటుంది అని మాధవ అంటుంటే, అంటే ఆవిడ సొంత ఖర్చులకి ఎవరి ముందు చేయి చాపక్కర్లేకుండా ఒక ఏర్పాటు చేసుకుంటోంది అన్నమాట అంది లత అదోలా. అంతే అనుకోవాలి మరి అంది మాధవి. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయిన లత మళ్ళీ అంతలోనే ఏదో సందేహం వచ్చినట్టు అడిగింది. అయితే అక్కయ్య, ఈవిడ అత్తారింటి నుండి ఇలా తెగతెంపులు చేసుకుని వచ్చేసింది కదా, మరి వాళ్ళు ఈవిడికి డబ్బేమీ ఇవ్వలేదా? ఒకవేళ ఇస్తానన్నా ఈవిడే పౌరుషానికి పోయి అక్కర్లేదందా? డబ్బు విషయంలో ఆవిడకి ఎలాంటి పౌరుషాలు పెట్టింపులు ఏమీ లేవు. ఆ మనిషి అంటే నాకు ఇష్టం లేదు అన్నాను. ఆ డబ్బేం చేసింది? అయినా చట్టరీత్యా విడాకులు పొందిన భార్యకైనా భర్త తన తాహతుని బట్టి అంతో ఇంతో ఇవ్వాల్సి ఉంటుంది కదా. అదేదో ఏ గొడవలు లేకుండా నాకు పారైంది అని అందిట. నాకు వివరాలు అవి సరిగ్గా తెలియవు. వాళ్ళు ఇస్తామన్నది వీళ్ళకి సంతృప్తిగా అనిపించక ఇంకా ఎక్కువ ఇమ్మని, లేకపోతే కోర్టుకి వెళ్తామని మామగారు పేచీ పెట్టారట. ఆ గొడవలతో తమ పరువు బజార్లో పెట్టుకోవడం ఎందుకని వాళ్లే వీళ్ళు అడిగినంత ఇచ్చి చేతులు దులుపుకున్నారట. ఆ డబ్బంతా బ్యాంకులో వేసినట్టున్నారు, వడ్డీ వస్తుంది. అదీ కాకుండా మామగారు తన ఆస్తిలో, అంటే ఈ ఇంట్లోనే అనుకో, ఆవిడకి ఒక వాటా ఇవ్వాలని చెప్పారట. అంటే ఒకవేళ ముందు ముందు తమ్ముళ్ళు ఆవిడని సరిగ్గా చూడకపోతే ఆవిడ ఈ ఇంట్లో తన వాటాలో ఉంటూ అత్తవారిచ్చిన డబ్బుతో తింటూ ఉండవచ్చునని. సరే, ఎప్పటి మటుకి తమ్ముళ్ళకి ఆవిడ మాటలు శిరోధార్యం.
ఆవిడ ఖర్చులన్నీ అంటే తిండి బట్ట వగైరాలన్నీ వీళ్ళే చూస్తున్నారు కదా అంది సుమతి. తిండి బట్ట గడిచినా ఏవో ఖర్చులుంటాయి కదా, అవి కూడా ఆ బ్యాంకు వడ్డీ ముట్టుకోకుండా ఈ విధంగా సంపాదించుకుంటుంది అన్నమాట అంది లత నిరసనగా. తినడానికి కూడా జరుగుబాటు లేనివారు ఇలాంటి వెధవ పనులు చేస్తున్నారు అంటే ఏమోలే పాపం, కడుపు కక్కుర్తి మనిషిని ఎంతైనా దిగజార్చేస్తుంది అని సరిపెట్టుకోవచ్చు. హాయిగా బోలెడు డబ్బు, తమ్ముళ్లతో సమానమైన ఆస్తి అన్నీ ఉన్నా ఈవిడకెందుకు ఈ బుద్ధి? లతకి సుందర్ అంటే అవగింపు కలుగుతోంది. అలా అనకు లత, కడుపు నిండా తిండి లేకపోయినా నీతిగా నిజాయితీగా బ్రతుకుతున్న వాళ్ళు లేరంటావా? అలాంటి వాళ్ళు పస్తులు ఉండడానికైనా ఒప్పుకుంటారు కానీ ఇలాంటి పాడు పనికి చచ్చినా ఒప్పుకోరు, ఒడిగట్టరు. మరికొంతమంది స్వభావం సిద్ధంగానే ఇలా ఉంటారు. వాళ్ళకి ఎంత ఉన్నా తృప్తి ఉండదు. ఎన్ని వెధవ పనులు చేయడానికైనా వెరవరు అంది మాధవి. లత మళ్ళీ ఏదో అనబోతుంటే అటుగా ఎవరో వస్తున్న సవ్వడై తుపాకీ చప్పుడికి బెదిరిపోయిన పక్షుల్లాగా తలో వైపుకి జారుకున్నారు నలుగురు కోడళ్ళు. రేడియోలో నేషనల్ ప్రోగ్రాంలో తన అభిమాన గాయని పాడుతుందని పేపర్లో చూడగానే లతకి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఈ మధ్య ఆవిడ అంతగా రేడియో ప్రోగ్రాంలు ఇస్తున్నట్టు లేదు. ఏ త్యాగరాయ ఉత్సవాల్లాంటి వాటిగా ఆహ్వానిస్తే వెళ్ళి కచేరీలు చేస్తోంది. అంతటి మహాగాయని అస్తమాను ఆహ్వానించి పాడుకోగల తాహతు అందరికీ ఉండదు. అందుకే ఆవిడ ఈ మధ్య హైదరాబాదులో పాడి కూడా చాలా రోజులైంది. ఆవిడ పాట తను విని చాలా రోజులైంది అనుకుంటూ ఎప్పుడెప్పుడు రాత్రి 9:30 అవుతుందా ఉదయం నుండి నిమిషాలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంది. పరధ్యానంలో లతకి ఆ వేళ అసలు ఇంటి పని మీద అస్సలు మనసు పోలేదు. కనీసం గంటైనా హాయిగా గొంతు విప్పి పాడుకోవాలని, తన పాటకి పక్క వాయిద్యాలు లేకపోయినా కనీసం తంబూరా శృతి అయినా ఉంటే బాగుంటుందని ఎంతగానో కోరిక కలిగింది. కానీ భయం చేత నోరు విప్పలేకపోయింది. తంబూరా విషయం తలుచుకుంటూ ఒక్కసారి నిస్సహాయంగా నిట్టూర్చింది. పెళ్ళైన కొత్తలో అత్తారింటికి వస్తున్నప్పుడు తంబూరా కూడా తెచ్చుకోవాలని లతకు అనిపించలేదు. ఇంట్లో వాళ్ళు సూచించలేదు. కారణం ఏమిటంటే ఏదో వారం 10 రోజులు ఉండి వచ్చి మళ్ళీ వెళ్తుందని అందరూ అనుకున్నారు. కానీ కొత్త పెళ్లి కూతురుగా అత్తింట కాలు పెట్టిన లత దాదాపు 5-6 నెలల తర్వాత మళ్ళీ పుట్టింటికి వెళ్ళింది. ఆసరికి అత్తారింట్లో వాళ్ళ మనస్తత్వాలు కొంతమైనా అర్థం అవడం వల్ల ఆ ఇంట్లో తాను తంబూరా శృతి వేసుకుంటూ తాపీగా కూర్చొని పాడుకునే అవకాశం ఎలాగో ఇంట్లో ఉండదని గ్రహించుకున్న లత ఆసారి కూడా పుట్టింటి నుంచి తంబూరా తెచ్చుకోలేదు. ఎప్పటికైనా ఈ ఇంట్లో వాళ్ళ మనస్తత్వాలు, ముఖ్యంగా భర్త మనసు కాస్త మార్చగలగాలి, తాను హాయిగా గొంతు విప్పు పాడుకోగలగాలి అని ఆ సుదినం కోసం ఎదురుచూస్తూ కాలం గడుపుతోంది. ఎవ్వరూ లేనప్పుడు ఏ పెరటి చీడీల మీదనో కూర్చుని కాసేపు పాడుకోవడంలో తృప్తి పడకుండా ఒక్కో రాత్రి ఆ రాత్రి భర్త నిద్రపోయేందుకు గదిలోకి వచ్చే సమయానికి మెల్లిగా రాగాలాపన చేస్తుంది. ఏదో పాడుతూనో కూర్చోవడం మొదలుపెట్టింది. నిత్యం అలా చేయగలిగే ధైర్యం లేకపోయినా అలా అడపాదడపా తనగాన మాధుర్యాన్ని ఆస్వాదించగలిగిన తన భర్తలో క్రమంగా మార్పు రాగలదని ఆ పిల్ల ఆశ. అయితే లత ఆశించినంత సంస్కారం కానీ రసికత కానీ గోవిందరావులో లేవు. తను లోపలికి వచ్చేసరికి మెల్లగా పాడుకుంటూ ఒకలాంటి తన్మయత్వంలో మునిగిన భార్య వంక అదోలా చూస్తూ, నీకు సంగీతం వచ్చని నాకు తెలుసులే, ఆ విషయము నేను ఎక్కడ మర్చిపోతానో అన్నట్టు ఇలా అర్ధరాత్రి అంకమ్మ శివాళ్ళు అన్నట్టు పాట కచేరీ చేయక్కర్లేదు అను. నీకేం మతిలేదా? ఏది కాని వేళ ఎద్దు ఈనిందని అన్నట్లు ఈ అపరాత్రి వేళ ఈ పిచ్చి కళ్ళలేమిటి అను విసుక్కుని అప్పటికప్పుడు లత పాట ఆపు చేయించేవాడు. చివరికి ఒకసారి ఉండబట్టలేక లత అడిగింది, మీకు సంగీతం అంటే ఇష్టం లేదా అని. ఎదురు చూడని ఈ ప్రశ్నకి ఏమని సమాధానం చెప్పాలో తెలియని వాడిలాగా నుదురు చిట్లించి ఆమె వంక చూస్తూ ఉండిపోయాడు గోవిందరావు. అంటే అంత అయిష్టమా, అసహ్యమా? మరైతే పెళ్లి చూపులకి మీరు వచ్చినప్పుడు నేను పాట పాడినప్పుడే చెప్పకపోయారా? మళ్ళీ లతే రెట్టించింది రవ్వంత ఆవేశంగా. అప్పుడు అదోలా నవ్వాడు గోవిందరావు. నాకు సంగీతం పట్ల పెద్దగా ఇష్టము అయిష్టము ఏమీ లేవనుకో, అయినా అదంటే నీకు ఇంత పిచ్చి ఉంటుందని నేను అనుకోలేకపోయాను. చాలామంది ఆడపిల్లలాగే పెళ్లి చూపులప్పుడు పాడడానికి నేర్చుకున్న సంగీతం పెళ్లి సంగీతం అనుకున్నాను. లతకిప్పుడు ఉడుకుమోత్తన్నంతో కన్నీళ్లు తిరిగాయి. ఆవేశంగా మళ్ళీ ఏదో అనబోయింది. అంతలో అతనే అన్నాడు, ఈ పెళ్లి సంగీతం ఎన్నాళ్ళు నిలుస్తుందో తెలుసా? పెళ్లి చూపులకి పెళ్లి కొడుకు వచ్చినప్పుడు, ఆ తర్వాత పెళ్లిలో కాసేపు పాడడానికే, ఆ తర్వాత అత్తారింటికి వెళ్ళి సంసార బాధ్యత మీద పడ్డ వాళ్ళని పాడమని ఎవ్వరూ అనరు. ఒకవేళ పాడగలిగే స్థితిలో ఉన్నవాళ్ళు ఉండరు. అందుకే అంతా మర్చిపోయి ఉంటారు. ఇంట్లో వాళ్ళకి భయపడే లత రేడియో వినడం కూడా తగ్గించేసింది. ఆ వాళ్ళు మాత్రం మరి ఊరుకోలేక అతి తక్కువ వాల్యూమ్లో రేడియో పెట్టుకొని టేబుల్కి ఎదురుగా కుర్చీ వేసుకొని కూర్చుని ఆనందంగా గాన మాధుర్యాన్ని అనుభవిస్తోంది లత. కళ్యాణి రాగాలాపన సాగుతోంది. లతకి తెలియకుండానే ఆమె గొంతులోంచి కూడా ఆ స్వరాలాపన వెలువడ్డం మొదలుపెట్టింది. ఆమె ఆలపించిన ప్రతి స్వరం అదేవిధంగా ఆలపించాలని ప్రయత్నిస్తూ వయోలిన్తో శృతి కలిపి పాడడం మొదలుపెట్టింది. టైం ఎంత గడుస్తోందో అన్న విషయం కానీ, తన గొంతు తనకు తెలియకుండానే స్థాయి పెంచిన విషయం కానీ ఆమెకి కాస్త కూడా తెలియలేదు.
తను కూడా ఎప్పటికైనా అలా రేడియోలో పాడగలదా, కచేరీలు చేయగలదా, గాయనిగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలదా అని అదొక విధమైన కలలో తేలిపోతోందే కానీ వాస్తవం గుర్తించే స్థితిలో ఆమె లేదు. ఇంట్లో కాసేపు పాడితే వినలేని తన భర్త తన చేత రేడియో ప్రోగ్రాంలు ఇప్పిస్తాడా? తను బయటికెళ్ళి సంగీత సభల్లో కూర్చుంటేనే తన ఇంటి పరువు మంటగలిసిపోతుందని భయపడే భర్త తన చేత పాట కచేరీలు చేయిస్తాడా అని ఆలోచించడానికే ఆమె ఆంతర్యం అంగీకరించలేదు. సుందరి గుమ్మంలోకి వచ్చిన అలికిడి కూడా లతకి తెలియలేదు. ఆవిడ గొంతు కంగుమని వినిపించగానే లత ఉలిక్కిపడి చూసింది. ఒక్క క్షణం ఆవిడ అన్నదేమిటో అర్థం కాలేదు. అసలు ఆమె ఎందుకు వచ్చిందో కూడా తెలియలేదు. అయినా ఆవిడతో కబుర్లు వేసుకొని కూర్చుంటే ఆ పాట మిస్ అవుతానేమోనన్న భయంతో మళ్ళీ దృష్టి ఇటు మళ్ళించింది. ఎంత పొగరు! ఇంట్లో ఎవరిని నిద్రపోనీకుండా భయమని రేడియో పెట్టిందే కాకుండా నేను వచ్చాకైనా అది కాస్త తగ్గించాలనే జ్ఞానం లేదా నీకు? ఏమిటా నిర్లక్ష్యం అంటూ హూంకరించింది. మీరు కూడా పాట వినడానికి వచ్చారనుకున్నాను, తగ్గించమని చెప్పడానికి వచ్చారా? అసలు బాగా తక్కువలోనే పెట్టానుగా అంటూ లత మరి కాస్త వాల్యూమ్ తగ్గించింది. ఏం నాటకం ఆడుతున్నావే? బిఏ పాస్ అయ్యాను కదా అని నీ అంత తెలివైన వాళ్ళు ఇక్కడెవ్వరూ లేరనుకుంటున్నావా అంటూనే రేడియో ఆపేసింది. బిత్తరపోయి లేచి నిలబడింది లత. ఇంత మెల్లిగా పెట్టినా మీ గదిలోకి వినిపిస్తుందా అంది. అదంతా నీకు అనవసరం, నేను చెప్పాను, నువ్వు వినాలి అంతే. ఈసారి నువ్వు ఈ రేడియో ముట్టుకోవాలి, నీ పని చెప్తాను. మెల్లిగా చెప్తే వినేలా లేవు నువ్వు. ఈ రేడియో నాకు మా నాన్నగారు ఇచ్చింది అని అనాలనుకుంది లత. కానీ తాను ఒక్క మాట అంటే సుందరి ఎన్ని వందల మాటలతో సమాధానం చెప్తుందో, ఎంత గొడవ చేస్తుందో లతకి తెలియంది కాదు. రామాయణంలో పిడకల వేట అన్నట్టు చక్కటి సంగీతం వింటూ పోట్లాట పెట్టుకోవడం ఆమెకి ఇష్టం లేకపోయింది. అయినా ఈ విషయంలో ఆవిడకింత పట్టుదల ఎందుకు అన్న పట్టుదల కూడా ఆ అమ్మాయిలో తలెత్తింది. అందుకే ఏం మాట్లాడకుండా మళ్ళీ రేడియో ఆన్ చేసింది. ఒక్క క్షణం సుందరి అవాక్కైపోయింది. ఈ నిర్లక్ష్యం, ఈ ప్రతిఘటన ఆమె జీవితంలో అదివరకెప్పుడు చవి చూసి ఎరగదు. ఛీ, మనిషికొక మాట గొడ్డుకో దెబ్బ అన్నారు అంది అక్కసు పట్టలేక. ఆ మాట నాకొక్కదానికే అన్న మాట ఏంటి, అందరికీ వర్తిస్తుంది అంది లత అంతకన్నా పెంకిగా. దాదాపు సంవత్సరం నుండి అణిగి ఉన్న నోరు ఆవేళ మరిక ఊరుకోను అన్నట్లుగా మొండికేసింది. ఏంటే నీకు నాకు పోలిక తీస్తావా అంది సుందరి కళ్ళలోంచి నిప్పులు కక్కుతూ. ఆ పిల్లని నమలకుండా మింగేయాలని, అప్పడం విరిచినట్టు ఆ పిల్ల ఎముకల్ని పొడుంచేసి వదిలిపెట్టాలని, ఇంకా ఏమేమో చెయ్యాలని. లతకి చటుక్కున్న తన పొరపాటు తెలిసొచ్చింది. ఇంకా మాట్లాడడం భావ్యం కాదని తల వంచుకుని రేడియో వింటూ నిలబడిపోయింది. సుందరి చిందులు తొక్కుతున్నట్టుగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. తనకెంతో అవమానం జరిగిపోయిందని అక్కగారు ఏడుస్తూ వచ్చి చెప్పగానే అసలు కారణం ఏమిటి అని అడగనైనా కూడా అడగకుండా ఒక్క ఉదుటున లేచి గదిలోకి వెళ్ళాడు గోవిందరావు.
ఆ తర్వాత ఏమైందో వచ్చే ఎపిసోడ్లో విందాం. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.